రెవెన్యూ మంత్రి ponguleti srinivas reddy సారు పెద్ద సుట్టమూలే హాజరు పడ్డ ఓ పేరంటంలా సర్కారు బడి పిల్లలు సక్కదనంగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారట. అబ్బా, బయట దేశం వాళ్ళకంటే ఇంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారా అని పొంగులేటి సారే వాళ్ళు మాట్లాడు చూసి మస్తు పొంగిపోయిండట. మంత్రి గారు మెచ్చుకునేటట్టు మాట్లాడుతున్న వాళ్ళు ఎవ్వలో మనం కూడా చూద్దాం పారి.
Honorable Minister for Revenue, Housing Information and Public Relations, Sri Ponguleti Srinivas Reddy Garu, and all the dignitaries on the dais. This is Satyanisi tenth class A section from Z P H S Kusumanchi. With your permission, I'm here to say a few words in front of you, sir. Sir, we are very privileged and honored to have your presence in our school.
వరెవ ఇంగ్లీష్ పదాలను ఇంపుగా వినసొంపుగా చదువుతున్నది. కూసుమంచి సర్కారు బడిలా చదువులు చెప్పే టీచర్లు కూడా మంచిగానే నేర్పించినట్టున్నారు కదా. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు ఇట్లనే కాయిసి పెట్టి చిన్నపిల్లలకు పాఠాలు చెప్తే పోరగాన్లు ఇంగ్లీషు ఇరగదీద్దురు. ప్రైవేట్ బడులు మూతపడే కాడికి వస్తుంది. అన్ని స్కూళ్ళల్లో టీచర్లు కూడా ఇట్లనే ఆలోచన చేస్తే బాగుండు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.